ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్యంగా పనిచేస్తున్నారని రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. ఎంపీ పురంధేశ్వరి మాట్లాడుతూ మహిళలు, యువత, రైతులు, పెట్టుబడుల ప్రధాన అంశాలుగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ రూపకల్పన చేశారని విశ్లేషించారు. ఆమె వరుసగా 8వసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత సాధించారని అన్నారు. సమస్యల పట్ల అవగాహన, చొరవగల పేరాబత్తుల రాజశేఖరంను గెలిపించాలని కోరారు. గత ప్రభుత్వ హయాంలో పెట్టుబడులు రాకపోవడం వలన ఉద్యోగాలు లేక యువత వేరే ప్రాంతాలకు తరలిపోయారని ఆమె పేర్కొన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక డబుల్ ఇంజన్ సర్కార్ వలన ఎన్నో కార్యక్రమాలు అమలవుతున్నాయని ఆమె అన్నారు. ఇవి ఇంకా కొనసాగాలంటే ఎమ్మెల్సీ అభ్యర్థులను కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. జిల్లా బీజేపీ అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర మాట్లాడుతూ ప్రతి గ్రామంలో జట్టుగా ఏర్పడి ఎమ్మెల్సీ అభ్యర్థి విజయం కోసం ఇప్పటికీ ప్రచారం పూర్తి చేశామని, పోలింగ్ నాడు కూడా రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తామని చెప్పారు. ఈ సమావేశంలో పాల్గొన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం మాట్లాడుతూ తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి తన పేరు ఎదురుగా 1వ నెంబర్ అంకె వేసి గెలిపించాలని కోరారు. ప్రధాని మోదీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర అభివృద్ధికి వేగంగా అడుగులు పడుతున్నాయని ఆయన అన్నారు. నిరుద్యోగులు, ఉపాధ్యాయులు, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు. టీచర్లకు మంచి జీతాలు ఇచ్చిన ఘనత ఎన్టీఆర్దని, క్రమం తప్పకుండా డిఎస్సి ప్రకటించిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుదని ఆయన అన్నారు. ప్రముఖ న్యాయవాది ముప్పాల సుబ్బారావు, సాయి హాస్పిటల్ అధినేత డాక్టర్ కె విజయ్ కుమార్, క్రీడా ప్రతినిధులు బుడ్డిగ శ్రీనివాస్, ఛాంబర్ పూర్వాధ్యక్షుడు లక్ష్మీనారాయణ జవ్వార్ తదితరులతో పాటు పార్టీ నాయకులు కోడూరి లక్ష్మీనారాయణ, కంటిపూడి సర్వారాయుడు, బొమ్మల దత్తు, క్షత్రియ బాలసుబ్రహ్మణ్యం సింగ్, నీరుకొండ వీరన్న చౌదరి, ఏపీఆర్ చౌదరి, అడబాల రామకృష్ణ, యనుమల రంగబాబు, డాక్టర్ కె అనురాధ, కొత్తపల్లి గీత, నర్సీపల్లి హారిక, వీర వీరాంజనేయులు, హీరాచంద్ జైన్ తదితరులు పాల్గొన్నారు.
సవివరంగా మనకు విషయాలన్నీ కూడా తెలియజేశారు. భావంతో నేను పనిచేస్తాను అని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. ఇంతకుముందు గత 5 సంవత్సరాల కాలంలో మనం చూసాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విధ్వంసకర విద్వేషపూరితమైనటువంటి వాతావరణంలో పెట్టుబడులు మన రాష్ట్రానికి రాలేదు. రానటువంటి నేపథ్యంలో మన బిడ్డలు చాలా మంది ఉపాధి అవకాశాలు లేక, ఉద్యోగాలు దొరక్క పొట్ట చేత పట్టుకుని ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు మనం అందరం కూడా చూసాం. ఇవాళ చూసినట్లయితే అమెరికా వంటి దేశాల నుండి అక్కడికి మీరు అనుమతి లేకుండా వచ్చారు అనేటువంటి ఒక సాకుతోటి మన బిడ్డల్ని అవమానకరంగా మన దేశానికి తిప్పి పంపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది ఆ దేశంలో వారు అనుసరించేటువంటి విధానం, దాన్ని మనం తప్పు పట్టలేం. కానీ ఎందుకు వెళుతున్నారు మన బిడ్డలు, ఈ రకమైనటువంటి పరిస్థితి ఎందుకు ఏర్పడింది అని అంటే మన దేశంలోనే కాదు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు గడిచిన 5 సంవత్సరాల కాలం ఒక్క పరిశ్రమ రాలేదు. రానటువంటి సందర్భంలో నిరుద్యోగం అనేది పెరిగిపోయింది. అది మాత్రమే కాకుండా ఇందాక వారు మెన్షన్ చేశారు, ఎన్నికల సమయంలో అంటే 2019వ సంవత్సరం ఎన్నికలకు వెళ్తున్నటువంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాగ్దానం చేసినటువంటి విషయం ప్రతి సంవత్సరం మేము డిఎస్సి నిర్వహిస్తాము అని. కానీ మనందరికీ తెలుసు అసలు డిఎస్సిలు నిర్వహించలేదు. నిర్వహించినటువంటి సందర్భంలో ఉన్నటువంటి పోస్టులు కూడా అట్లా ఖాళీగా మగ్గిపోతూనే ఉన్నాయి, కానీ వారికి భర్తీ చేసేటువంటి అవకాశం లేదు, లేదా మన బిడ్డలకి ఉపాధి కలిగేటువంటి అవకాశం లేదు. వారు ఇందాక తెలియజేశారు ఏ విధంగా మనం కూడా చెప్పాము, తప్పకుండా మార్చి తర్వాత దాన్ని ఖచ్చితంగా అమల్లోకి తీసుకుని వస్తాము అని చెప్పి ఇందాక వారు చెప్పడం జరిగింది. అది మాత్రమే కాకుండా టీచర్లు ఎదుర్కొనేటువంటి సమస్యలు కూడా అనేకం ఉన్నాయి. వాటి పట్ల అవగాహన పేరాబత్తుల రాజశేఖరం గారికి ఖచ్చితంగా ఉన్నది. కనుక మనం అందరం కూడా ఇందాక వారు చెప్పినట్లుగా మనం అందరం ఎన్డీఏ కూటమి విజయానికి ఇక్కడ ప్రత్యక్షంగా మనం పేరాబత్తుల రాజశేఖరం గారికి ఓటు వేసి వారిని ఆశీర్వదించిన, పరోక్షంగా మనం ఎన్డీఏ కూటమిని ఆశీర్వదిస్తున్నాం అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇందాక వారు చెప్పినట్లు డబుల్ ఇంజిన్ సర్కార్ అని మనం మాట్లాడుకున్నాం. కేంద్రంలో ఎన్డీఏ కూటమి, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి కనుక ఉన్నట్లయితే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవడం కాదు, పరుగులెత్తుతుంది అని చెప్పి మనం అందరం కూడా తెలియజేశాం. అదేవిధంగా ఇప్పుడు ఎన్నికలైన నాటి నుండి నేటి వరకు కూడా ఎన్డీఏ కూటమి కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత పరస్పర సహకారంతో ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నాం మనందరికీ తెలుసు. నిలిపివేయబడినటువంటి పోలవరం కావచ్చు, అసలు రాజధాని లేదు అని మనం కలత చెందుతున్నటువంటి సందర్భంలో అమరావతి నిర్మాణం కావచ్చు, అదేవిధంగా మన రైల్వే జోన్ కావచ్చు. అంటే అంతకుముందు నిర్లక్ష్య ధోరణి అవలంబించినటువంటి సందర్భంలో అసంపూర్ణంగా మిగిలిపోయినటువంటి రైల్వే జోన్, మరి వాళ్ళ వైజాగ్ స్టీల్ ప్లాంట్ దాన్ని ప్రైవేటీకరించకుండా లాభాల్లోకి తీసుకొచ్చే దిశగా ఆది నుండి కూడా నేను మొదట్లో చెప్పాను, మాట తప్పని పార్టీ భారతీయ జనతా పార్టీ. అప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఏం చెప్పిందంటే లాభాల బాటలోకి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని తీసుకుని వస్తాం, అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క సంపూర్ణమైనటువంటి రక్షణకి మేము పాటు పడతామని చెప్పి ఆనాడు చెప్పాం. ఈనాడు కూడా మేము దానికి కట్టుబడి ఇవాళ దాని లాభాల బాటలోకి తీసుకురావడానికి సంపూర్ణమైనటువంటి కృషి మేము చేస్తున్నాం. కనుక కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో పరస్పర సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మనం ముందుకు సమాయత్తమవుతున్నాం, మనం పనిచేస్తున్నాం కూడా.
ఆ రోజు ఎక్కువ రావడం జరిగింది. ఎందుకంటే ప్రతి జిల్లాలో ముఖ్యంగా సోదరులు మరి 5 జిల్లాల్లోని కూడా ఈ ఎలక్షన్ టైంలోనే జిల్లా అధ్యక్ష కార్యదర్శిని బాడీ అంతా కూడా మార్చుకుంటాం. పెద్ద ఎత్తున నిజంగా కొత్త వారు వచ్చిన 5గురు కూడానండి ప్రతి మీటింగ్కి ఒకవేళ మేము ఏదన్నా ఎక్కడైనా మిస్ అయితే వారే స్వయంగా మాట్లాడే విషయంలో కూడా మీ సహాయ సహకారాలు కావాలని కోరడానికి మరి ఈ సమావేశానికి రావడం జరిగింది. అదేవిధంగా మనం ఇంకో విషయం, ముఖ్యంగా మనం గ్రాడ్యుయేట్ సంబంధించిన ఎలక్షన్ ఇది. మన గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఎక్కువ మరి మనకు సమస్యలు వచ్చేది నిరుద్యోగ యువత, లేకపోతే ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులు ఎక్కువగా మనల్ని ఎక్కువ అడిగేది మనల్ని వారే అడుగుతారు. నిరుద్యోగ యువతకి మనకి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు సీఎంగా మొదటి సంతకం పెట్టారు డిఎస్సి మీద. కొన్ని ఎస్సీ క్లాసిఫికేషన్ ఇబ్బందుల వల్ల కొంత లేట్ అయిన మాట వాస్తవం. రేపు మార్చి 10 తర్వాత 20 లోపు నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది. ఈ ఎకనామిక్ ఇయర్లో ఏదైతే ఈ స్కూల్స్ రేపు జూన్ 12, 14 లోపు రీఓపెన్ చేస్తారో లోపే ఎగ్జామినేషన్ కండక్ట్ చేయటం, క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరికి కూడా పోస్టింగ్ ఇవ్వడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మనందరం కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఫస్ట్ సంతకం సీఎం గారు పెట్టింది కాబట్టి అందులో ఏ డీవియేషన్ ఉండదు. అదేవిధంగా మన టీచర్స్కి మనందరం కూడా చెప్పాలి, ఈ ప్రభుత్వ ఉపాధ్యాయులకి తెలుగుదేశం ప్రభుత్వంలో న్యాయం జరిగింది. మరి 1983 అన్న నందమూరి తారక రామారావు గారు సీఎంగా ఉండగానే మరి రీగ్రూపింగ్ సిస్టమ్ అని ఒక విధానాన్ని తీసుకొచ్చి ఆ రోజు మనందరూ అనేవారు బతకలేని బడుపంతులు అన్న నానుడు నుంచి బతకనేర్చిన బడుపంతులు అన్న స్థాయికి తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం అన్నది కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆ రోజు మనం చూసుకుంటే టీచర్ వృత్తి ఎలా ఉంటుంది మీ అందరికీ తెలుసు. ఒక పంచి, లాల్చి, సరాయ్, ఒక సంకలో ఒక బ్యాగు, అంటే అప్పుడు ఉన్న విధానం, లేకపోతే ఒక సైకిల్, 200 300 జీతం, అంతకు మించి ఉండేది కాదు. కానీ ఎన్టీ రామారావు గారు ఆ రోజే ఒక మండల స్థాయి ఎవరు కానీ సైకిల్ కానీ గ్లాసు కానీ సింబల్ ఉండదు, పేరు మాత్రమే ఉంటుంది. పేరు పక్కన ఫోటో ఉంటుంది, ఫోటో పక్కన ఒకటే అని గీత మాత్రమే రాయాలి. చాలామంది గత ఎలక్షన్లో మేధావులైన పట్టభద్రులు కూడా తప్పులు జరుగుతున్నాయి. 13,000 ఓట్లు పైచీలకు మొన్న ఎలక్షన్లో ఇన్వాలిడ్ అయినాయి. అంటే అది అవగాహన లేక, అంటే తెలియకని కాదు, పెద్ద బ్యాలెట్ ఉండడం దీనివల్ల. ఇంకొక విషయం కూడా మన ప్రతి గ్రాడ్యుయేట్కి చెప్పవలసిన అవసరం ఉంది. మనం పోలింగ్ రోజున కూడా ఎక్కువ ప్రచారం చేయాలి. బూత్ దగ్గరే మనందరం ఓటు ఇలాగ వేయాలండి అని చెప్పాలి. అదేవిధంగా ప్రాధాన్యత ఓటు సిస్టమ్ ఇది పోటీలో ఎంతమంది ఉంటే అంతమందికి మనం ఓటు వేయచ్చు. ఆ వేసే క్రమంలో మనల్ని, అందులోని తెలుగు ప్రజల్ని చాలా ప్రభావితం, చాలా చాలా ఇష్యూస్ మన సెంటిమెంట్లు. ఎందుకంటే క్యాస్ట్ పనిచేస్తుంది, మతం పనిచేస్తుంది, లేకపోతే ప్రాంతం పనిచేస్తుంది, పార్టీలు పనిచేస్తే మనం చాలామంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఒకటే మీ కూటమి అభ్యర్థికి వేసుకున్నారు కదా, రెండు మాకు వేయండి అని చాలామంది రిక్వెస్ట్ చేయొచ్చు. రెండు వేసిన తర్వాత మూడు మన ఇంటి పేరు ఉన్నాడని, మన కులం మన మతంలో ఉన్నారని 3 4 5 వేసే క్రమంలో ఎక్కడైనా ఒక నెంబర్ మధ్యలో మిస్ అవుతే అది కూడా ఇన్వాలిడ్ అవుతుంది. అంటే ఈ విషయాలు మీకు తెలుసుకుంటారని, అర్థం చేసుకుంటారని చెప్తున్నాం. కాబట్టి ఇవన్నీ ఇట్ల జోలికి పోక మనం ఎందుకు ఓటు వేయాలని అంటే, ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజల గురించి, ప్రజల అభివృద్ధి గురించి, సంక్షేమం గురించి పనిచేస్తుందని బలంగా మన వాళ్ళ మద్దతు తీసుకోవడానికి ఈ ఓటు ఎంతైనా అవసరం మనకి. మన పనితనం మీద మనం ఒకసారి ఒక పనితనం మీద మన యొక్క సామర్థ్యాన్ని నిరూపించుకునే అవసరం. ప్రజలు కూడా మళ్ళీ ఒకసారి ఆ గట్టి మ్యాండేట్ ఇస్తే మన ప్రత్యర్థులు అంటే వైసీపీ ఈ ఎలక్షన్ చూసి వైసీపీ నాయకులు ఎవరు కూడా రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ మనకి వెంటనే ఉంటాయి, ఎవరో కూడా పోటీ చేయాలన్న ఆలోచన కూడా కల్లోకి కూడా రాకూడదు ఈ ఎలక్షన్ ద్వారానే తెలియజేసుకుంటూ మరి మనం కూడా విస్తృతంగా ప్రచారం చేయవలసిన అవసరం ఉంది.